కోనసీమ జిల్లా కలెక్టర్ డాక్టర్ రావిరాల మహేష్ కుమార్తో Puducherry ప్రభుత్వ ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధి Malladi Krishna Rao, అమలాపురం ఎమ్మెల్యే అయితాబత్తుల ఆనందరావు, Kakinada సిటీ ఎమ్మెల్యే వనమాడి వెంకటేశ్వరరావులు భేటీ అయ్యారు. కోనసీమ జిల్లా కలెక్టర్ మహేష్ కుమార్తో Puducherry ప్రభుత్వ ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధి Malladi Krishna Rao, అమలాపురం ఎమ్మెల్యే అయితాబత్తుల ఆనందరావు, Kakinada సిటీ ఎమ్మెల్యే వనమాడి వెంకటేశ్వరరావులు భేటీ అయ్యారు. యానం సముద్రం నుంచి ఐలాండ్ నెంబర్ మూడు మీదుగా ఓఎన్జీసీకి వెళ్లిన పైప్ లైన్ లీక్ అయిన సంఘటనకు సంబంధించి జిల్లా కలెక్టర్కు వినతి పత్రం అందజేశారు. జరిగిన పైప్ లైన్ సంఘటనకు సంబంధించి పూర్తి వివరాలు వివరించి పూర్తి స్థాయిలో విచారణ చేపట్టి స్థానిక మత్స్యకారులకు, ప్రజలకు రక్షణతో పాటు పరిహారం అందించాలని ఢిల్లీ ప్రతినిధి మల్లాడి, ఎమ్మెల్యేలు అయితాబత్తుల ఆనందరావు, వనమాడి కొండబాబులు కోరారు. అనంతరం వాటికి సంబంధించిన విషయాలను ఢిల్లీ ప్రతినిధి మల్లాడి మీడియాకు వివరించారు.
యానం నియోజకవర్గానికి సంబంధించిన దరియాలతిప్ప గ్రామంలో ముఖ్యంగా ఎస్సీ సొసైటీ ల్యాండ్కి పక్కన నాలుగు వందల మీటర్ల దూరంలో ఓఎన్జీసీకి సంబంధించిన పైప్ లైను ఫెయిల్ అయ్యి ఆ ఏరియాలో చాలా పెద్ద పెద్ద మంటలు రావడం, పక్కనున్న మడాడివి కాలిపోవడం, అదే కాకుండా ఈ గ్యాస్ ఇది ఫైర్ అయిన తర్వాత ఆ ఏరియాలో ఉన్న గోదావరి అంత పక్కన క్రీక్స్ అన్నీ కూడా ఇటు గాడిమొగ కానీ, బైరపాలెం కానీ, ఇటు గిరంపేట కానీ ఆ ఏరియాలో ఉన్న అంతా కూడా వాటర్ అంతా కూడా ఆయిల్ లాగా తెట్టి కింద రావడం, మత్స్య సంపద అంతా పాడైపోవడం అంతా కూడా జరిగింది. ఆ ఏరియాకు దగ్గర దరిదాపుల్లో ఉన్న ఏరియాలో ఉన్న ప్రజలందరికీ కూడా ఇతర కమ్యూనిటీస్ కూడా మన ప్రాణాలు ఉంటాయా ఉండవా అన్న భయభ్రాంతులతోటి బతుకుతున్నారు. ఆ టైంలో ఇమీడియట్గా నేను ఊర్లో లేకపోయినా కానీ ఆ నైట్ ఫస్ట్ ఫోన్ నాకు వచ్చినప్పుడు ఇటు రిలయన్స్ కానీ, ఓఎన్జీసీ కానీ, అధికారులకు కానీ అందరితోటి కూడా మాట్లాడి వాళ్ళు సముద్రంలో వచ్చేదాన్ని వాళ్ళు స్టాప్ చేసి ఒక గంటలోనే స్టాప్ చేయడం జరిగింది. అయినా కానీ చాలా నష్టం జరిగింది. అలాగే ఈ ఏరియాలో ముఖ్యంగా ఆ ఏరియాతోటి పాటు మిగతా నియోజకవర్గాల్లో కూడా ఇటు కోనసీమకు సంబంధించిన నియోజకవర్గాల్లో కూడా నష్టపరిహారం కొన్ని నియోజకవర్గాల్లో అందుతుంది, కొంతమందికి అందలేని వాళ్ళకి కూడా నష్టపరిహారం ఇవ్వాలి, మత్స్యకారులకు అందరికీ నష్టపరిహారం ఇవ్వాలని గత సంవత్సరం నవంబర్ ఇరవై రెండో తారీఖున Andhra Pradesh ముఖ్యమంత్రి గారిని, అలాగే డిప్యూటీ సీఎం గారిని, అలాగే బీజేపీ ఎం ఎంపీ అధ్యక్షురాలు పురంధేశ్వరి గారిని కూడా కలిసి రిప్రజెంటేషన్ చేయడం జరిగింది. దాని తర్వాత Kakinada కలెక్టర్ గారిని రెండుసార్లు, అలాగే ఈరోజు మొన్న రీసెంట్గా కూడా ఒక నాలుగు మూడు నెలల క్రితం కోనసీమకు సంబంధించి అంబేద్కర్ కోనసీమ జిల్లాకి సంబంధించిన కలెక్టర్ గారిని వచ్చి కలవడం జరిగింది. ఈరోజు మరలా ఎమ్మెల్యేస్, ఎంపీ అందరూ కూడా సంతకాలు చేయించి ఈ మేము ముగ్గురం కూడా అమలాపురం ఎమ్మెల్యే గారు, Kakinada సిటీ ఎమ్మెల్యే గారు వీరి సమక్షంలో మేము ఈరోజు కలెక్టర్ గారికి జరిగిన నష్టం అలాగే ఏ విధంగా జరిగిందన్నది దాంతో ప్రూఫ్స్తో సుద్దాగా ఇవాళ రిప్రజెంటేషన్ సబ్మిట్ చేయడం జరిగింది. రెండు రోజుల క్రితం Kakinada కలెక్టర్ గారికి ఇచ్చిన రిప్రజెంటేషన్ మీద ఈరోజు పదకొండు గంటల నుంచే దాని మీటింగ్ అయ్యి కూడా జరుగుతుంది. త్వరలోనే ఒక వారం రోజుల్లోపు ఇటు అమలాపురం సంబంధించిన కలెక్టర్ గారు, Kakinada కలెక్టర్ గారు అందరూ కలిసి కంపెనీస్ని పిలిపించి ఈ ప్రజాప్రతినిధుల సమక్షంలో త్వరలోనే వీరికి ఏం చేయాలి అన్న దాని మీద మేము కోరడం అనేకమైన పక్కన ఉన్న వాళ్ళకి ఏం చేయాలి, అలాగే మిగతా వాళ్ళందరికీ కూడా ఏం చేయాలన్నది రిటర్న్గా మూడు పేజీలు సబ్మిట్ చేయడం జరిగింది. ఇవన్నీ కూడా త్వరలోనే ఆ ఏరియాకు సంబంధించిన వారికి, ఈ ఏరియాలో ఉన్న ఈ ఏరియా ఉన్న వాళ్ళకి, రాని వాళ్ళకి, ముందు వచ్చిన వాళ్ళకి, ఇంకా రాని వాళ్ళకి కూడా కవర్ చేసే విధంగా చేయమని, నవంబర్ డిసెంబర్ నెలలో సెకండ్ పైప్ లైన్ మళ్ళీ ఓఎన్జీసీ కానీ రిలయన్స్ వచ్చినప్పుడు మొత్తం అందరికీ కూడా నష్టపరిహారం ఇవ్వాలని చెప్పేసి ఈ రిప్రజెంటేషన్ ముఖ్య ఉద్దేశం. ఆ విధంగానే మేము కోరడం జరిగింది.